అందరికీ నమస్కారం. ఈరోజు మా యువ నాయకులు రితీష్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఉదయం కేక్ కట్ చేసి వేడుకలు ప్రారంభించి రక్తదాన శిబిరంలో పాల్గొని ఇప్పుడు ఇక్కడ నిరశ్వాసులైన ఆనంద నిలయం నిరశ్వాసుల అన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నాము. సో మా రితీష్ రెడ్డి అన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. వారు ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటూ హ్యాపీ బర్త్డే రితీష్ అన్న.
కొండ్రెడ్డి రితీష్ కుమార్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు బద్వేలు పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు జరుగుతున్నవి. బద్వేలు నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త అయినటువంటి కొండ్రెడ్డి రితీష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలకు విచ్చేసినటువంటి రితీష్ అన్న యువసేన మరియు జీవి సుబ్బారెడ్డి గారు టీడీపీ సీనియర్ నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు మన బద్వేలు పట్టణంలోని ఆనంద నిలయం నిరాశ్రయుల ఆశ్రమం నందు మూడు పూట్ల అన్నదాన కార్యక్రమము మరియు పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఆ భగవంతుడు ఆశీర్వదించి రితీష్ అన్న గారు ఆనందంగా ఆరోగ్యంగా ఉంటూ రాబోయే రోజుల్లో మరింత ఉన్నతమైన పదవులను ఆశీర్వదించాలి ఆశించాలని మనమందరము ఆ భగవంతుని కోరుకుంటూ రితీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి
హ్యాపీ బర్త్డే రితీష్ అన్న.
కోరుకుంటున్నాము. మీ వంతు సహాయంగా మా ఆశ్రమానికి కొద్దిగా చందా రాయాలని కోరుకుంటున్నాను అన్న. ఈ శుభ సందర్భంలో మీరు మాట ఇచ్చినా చాలా సంతోషం, నాకు రాయకపోయినా ఇబ్బంది.
లేకపోయినా కూడా మాట ఇస్తా తప్పను, కానీ ఇప్పుడే అవసరం ఏముంది.
సరే నా, thank you అన్న. అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి.
సరే కానీ ఈ ఈ ఈ చెప్తా వేలు.
Thanks అన్న, అందరు
కేశవ ఇట్రా పక్కన.
రాయ్ రాయ్ చెప్పురా ఆయన.
ఎలక్ట్రిక్ ఆటో మూడు లక్షల ఇరవై మూడు వేలు అవుతుందన్న. మీరందరూ వచ్చినటువంటి యువసేన అందరికీ నా విన్నపం ఏంటంటే, మీకు తోచిన కాడికి ఈరోజు కాకపోయినా ఎప్పుడైనా సరే మీరు మా ఆశ్రమానికి సహాయం చేస్తే దాంతో మేము ఒక ఎలక్ట్రిక్ ఆటో తెచ్చుకోవాలనుకుంటున్నాము. దయచేసి మీరందరూ కూడా గమనించి మీకు తెలిసినటువంటి ముఖ్యమైన దాతలకు కూడా ఈ విషయం చెప్పాలని కోరుకుంటున్నాను అన్న. Thank you, thank you very much.